ఇక లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు అధికారులు. వరద బాధితుల కోసం కోనసీమతో పాటు తూర్పుగోదావరి జిల్లాలోని పలు చోట్ల పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. లంకలో నివసించే మత్స్యకారుల కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు. అగ్నిమాపక సిబ్బంది ప్రత్యేక బోట్లలో గోదావరి మధ్యలో ఉండే లంక వద్దకు చేరుకొని ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
తూర్పుగోదావరి జిల్లాతో పాటు కోనసీమ జిల్లాలో వరద గోదావరి ఉప్పొంగిన నేపథ్యంలో లంక మధ్యలో ఉన్నటువంటి మత్స్యకారులకు సంబంధించి పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే కోనసీమకు సంబంధించినటువంటి కొంతమంది లంక పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా వేరే పునరావాస కేంద్రాలు తరలించారు. అటు అప్పనపల్లి కానివచ్చు, పెదపట్నంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి ముమ్మిడివరంలో కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేస్తున్నటువంటి ప్రస్తుతం రాజమండ్రిలో లంకలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రాజమండ్రికి సంబంధించి సందా ఛత్రంలో ప్రత్యేకమైనటువంటి పునరావాసంగా ఏర్పాటు చేసి వాళ్ళకి సంబంధించినటువంటి ఆహారంతో పాటు నిత్యావసరాలు అన్ని విధాల సంబంధించినటువంటి అధికారులు ఏదైతే సచివాలయానికి సంబంధించిన సిబ్బంది ఎప్పటికప్పుడు వాళ్ళని పర్యవేక్షిస్తూ లంక గ్రామాల నుంచి ఏదైతే రాజమండ్రికి సంబంధించిన మధ్యలో ఉన్నటువంటి బ్రిడ్జ్ లంక, ఎదురులంకమ్మలతో పాటు కేతావారి లంకతో పాటు దాదాపుగా 180 మందికి పైగా వీళ్ళందరినీ కూడా పునరావాసం కల్పించారు స్థానికంగా ఉన్నటువంటి ఒక కళ్యాణ మండపంలో. అయితే ప్రస్తుతం వీళ్ళకి వివరాలు నమోదు చేసుకుంటున్నారు ఒక్కొక్కరుగా. స్థానికంగా ఉన్నటువంటి అంటే వీళ్ళంతా కూడా వేటకి ఇప్పటికే మత్స్యకారులకు సంబంధించి వేట నిషేధించడంతో వాళ్ళందరికీ కూడా జనజీవనం అస్తమైన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించిన జీవనాధారం కూడా కోల్పోతారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి పునరావాసం కల్పించి వాళ్ళకి ఆహారంతో పాటు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు వైద్యానికి సంబంధించి ఏదైతే లంక గ్రామాలకు సంబంధించి ఏదైనా ఇబ్బంది తలెత్తిన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి వైద్యానికి సంబంధించినటువంటి బృందాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. రాజమండ్రికి సంబంధించినటువంటి మున్సిపల్ సిబ్బందితో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు సూచనల మేరకు అధికారులంతా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం అవుతుంది. లంక గ్రామాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా సేఫ్గా పునరావాస కేంద్రాలకు తీసుకొచ్చి ఏదైతే వరద ప్రవాహం తగ్గిన తర్వాత మళ్ళీ వీళ్ళందరినీ కూడా యథాతథంగా తరలిస్తారు. ప్రస్తుతం కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి అనేక లంక గ్రామాలు, పాసర్లపూడికి సంబంధించినటువంటి బాడవ దగ్గర కూడా చాలామంది మత్స్యకారుల ఇళ్లలోకి ఇప్పటికే నీరు చేరిపోవడంతో ఇటు కాజ్వేలు కూడా పూర్తిగా నీట మునగదు, పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయిన నేపథ్యంలో ఇటు రాజమండ్రితో పాటు సీతానగరం లంకల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంకా కొంతమంది లంక గ్రామాల్లో ఉంటే మరి కొంతమందిని మాత్రం పునరావాసం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నారు అధికారులు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య, TV9 Rajahmundry నుంచి.